21 వచనం, 3వ అధ్యాయం 21 వచనం. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము కలవారము అగుదు. దోషారోపణ ఎప్పుడు చేస్తుంది మన హృదయం? మనం ఏదైనా పొరపాటు చేస్తే మన హృదయం ఏం చేస్తుంది? మన మీద దోషారోపణ చేసేది. పక్కోళ్ళు కానీ మనల్ని ఏమైనా అన్నారనుకోండి, వాడిని, వాళ్ళ కుటుంబాన్ని, మొత్తాన్ని, వాళ్ళ సంఘాన్ని అందరం కలిపి తిట్టేస్తాం మనం. నన్ను అంటావా అని ఆయన తిట్టొచ్చు, అక్కడ గెలవను కూడా గెలవచ్చు నువ్వు. అందరు ఎదుట దైవ సేవకుడు పెద్ద పెద్ద గరిస్తే పాపం సంఘస్థులు కొద్దిగా భయపడి బిక్క బిక్క ముఖం వేసుకొని సేవకుడిని ఎందుకులే మనం గెలిచుకోవడం అనటం, ఆయన అంటే మళ్ళీ శాపం కూడా వచ్చింది అంటున్నారు. ఈ మధ్య కొత్త బోధలు చేస్తున్నారు బ్రదర్ ఫెలోషిప్లో. దేవుని సేవకుడిని ఏమైనా అన్నారా, ఏ మీకు శాపం వచ్చింది అంటున్నారు తప్పించుకోవడానికి. ఈయన ఏమైనా చేయొచ్చంట, ఆయన ఏమనకూడదంట. సరే, మొత్తం మీద గెలిచావులే నువ్వు, అందరినీ ఎట్టగట్ట నీ నోటి మాటతో నీ దురుస్తనంతో గెలిచావు. కానీ ఇంటికి పోయి పడుకున్న తర్వాత నీ హృదయం ఏం చేసింది? మనలో ఉన్న ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఆ దీపం ఏం చేసిందంటే మొత్తం లైటింగ్ వేసి చూపించింది అనమాట. అరే బాబు, ఇందాకేదో పెద్ద పెద్దగా కేకలు పెట్టావు, కానీ అక్కడ తప్పు ఎవరిది? నీదే. తప్పు నీదే కదా. ఆ సంగతి నీకు అర్థమైందిగా కూడా నువ్వు కాముగా ఉంటే, అయితే అయిందిలేని మెల్లకుండా ఉంటే, నీ హృదయం నీ మీద దోషారోపణ చేస్తూ ఉంటే దేవుని ఎదుట నువ్వు ధైర్యంగా ఉండలేవు. మనం దేవుని ఎదుట ఎప్పుడు వెళ్తాం? ఏ పనుల మీద పోతామని వెళ్తున్నారా? వెళ్తలేదు అసలు. ప్రతిసారి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉంటాం కదండి. ప్రార్థన చేసినప్పుడు ఎవరు ఎదుటికి పోయినట్టు మనం? అది కదా, కళ్ళు మూసుకొని తండ్రి అనగానే కదా ఎదురొస్తాడు ఆయన. అక్కడికి వెళ్ళినప్పుడు గుండెల్లో ఏముండాలి? ధైర్యం ఉండాలి. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది నీకంటే, నీ హృదయం నీ మీద ఎలాంటి దోషారోపణ చేస్తే చక్కదిద్దుకోవాలి. ఎవ్వరు ఈ సంగతి బయట వాళ్ళు ఎవరికి తెలియదు, అది నీకు మాత్రమే తెలిసిన సంగతి, నీ దేవుడికి మాత్రమే తెలిసిన సంగతి. పక్కనున్న బిడ్డలకు తెలియదు, భార్యకు తెలియదు. అది చేయకుండా, అంటే దాన్ని మనం చక్కపరుచుకోకుండా దేవుని ఎదుట ధైర్యంగా ప్రార్థన చేయలేమన్నమాట. అట్లాంటి బలహీన ప్రార్థన చేసి ఏ ప్రార్థనకి జవాబు రాకుండా బతికి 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 అక్కడికి పోతే అక్కడికి పోతే ఆడ కూడా తలకాయించుకొని నుంచోవాల్సి వస్తుంది. సింహం వల్లే ఉండేది ఎవరు? నీతిమంతులు. నీతిమంతులు అంటే తప్పు చేయని వాళ్ళు కాదు, పొరపాట్లు చేయని వాళ్ళు కాదు, చేసేవాళ్లే. కానీ చేసిన వాళ్ళు ఏం చేస్తారు? దిద్దుకుంటారు. తండ్రి, ఒక ఎవడైనా తప్పు చేశాడు అనుకోండి, తప్పు చేస్తే ఇద్దరికి ప్రాబ్లం వచ్చింది. తప్పు చేస్తే ఎంతమందికి వచ్చింది ప్రాబ్లం? ఎవరెవరికి?
సాగర్ని నేను అరిచాను అనుకోండి, అరిస్తే ఇప్పుడు సాగరు నా వలన మనసు కష్టపడ్డాడు. ఆయన ఒక్కడే మనసు కష్టపడ్డాడు అనుకుంటే చాలా పెద్ద పొరపాటు. నువ్వు సాగర్ని తిట్టగానే ఇంకొక గుండె కూడా బాధపడిద్ది, అది దేవుని గుండె. దేవుడు కూడా బాధపడతాడు. నా సేవకుడిని ఈయనేమంటున్నాడు అని అంటాడు. వీడు సీనియర్ అయితే మాత్రం, తెలిసినోడైతే మాత్రం అని ఆయన కూడా బాధపడతాడు. ఇప్పుడు క్షమాపణ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మన హృదయం మన మీద దోషారోపణ చేసినప్పుడు ఏం చేయాలి తెలుసా? సాగర్కి సారీ చెప్పాలి. దేవుడు ఏమనలేదుగా, మనం అనకపోయినా కూడా చెప్పాలి. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు పరలోకం ఆస్తి అంతా తీసుకుపోయాడా? పరలోకం ఆస్తి ఏం తీసుకెళ్ళా. ఎవరు ఆస్తి తీసుకెళ్ళాడు? వాళ్ళ నాన్న ఆస్తి తీసుకెళ్ళి దుర్వ్యాపారం వలన పాడు చేసాడు. ఇప్పుడు అయిపోయి వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, వాళ్ళ నాన్నతో చెప్పాలనుకున్నాడు. కానీ వాళ్ళ నాన్నతో పాటు ఎవరు చెప్తున్నాడు సారీ? కాబట్టి ఇద్దరి దగ్గర సారీ చెప్పాలి మనం. అయితే మనం ఏం చేస్తున్నామంటే దేవుడికి చెప్పేసి వీళ్ళకి చెప్పట్లా, జనానికి చెప్పట్లా. జనం దగ్గర మనం తప్పు చేసినప్పుడు దేవా అదేదో జరిగిపోయిందిలేయ్యా, ఎట్టకట్ట నువ్వే క్షమించుకో అన్నా కానీ సాగర్ దగ్గర పోయి తమ్ముడు మొన్న పొరపాటున ఇలా గట్టిగా అరిచాను ఆయన క్షమించు అని అనలేకపోతున్నారు. ఎందుకు క్షమించనలేకపోతున్నారు అంటే వయసు తేడా వస్తుంది, సర్వీస్ తేడా వస్తుంది, సైజులు తేడా వస్తున్నాయి. ఆడంత ఒక్కరోడు ఆడిని మనం అడిగేది ఏంది? ఏ మొన్నే కదా సేవకు, మొన్న సేవకు వస్తే ఏదంటే అంటావా? నిన్న సేవకు వస్తే ఏ మాట అయినా మాట్లాడతావా? లేదు. కాబట్టి దైవజనుడు అంతే. దైవజనుడు అన్నప్పుడు, దేవుని బిడ్డ అని అన్నప్పుడు అందరినీ మనం సమానంగానే చూడాలి. వయసుతో నిమిత్తం ఉండదు. కాబట్టి తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా ఇద్దరి దగ్గర క్షమాపణ అడగాలి. అప్పుడు మన హృదయం మన మీద దోషారోపణ చేయదు. చాలామంది దేవుని పిల్లలు సాయంత్రం పూట సరిగ్గా నిద్రపోలేకపోతున్నారు పడుకొని. ఎందుకంటే వాళ్ళ హృదయం పద్దాక కెలుగుతూ ఉంటుంది. అరే ఆయన అట్టనే వచ్చి మేలుకొని పడుకొని నిద్రపోతున్నావు, వీళ్ళని అట్టనే వచ్చి నిద్రపోతున్నావు, సంఘాన్ని అట్ట చేసి వచ్చి కమ్మగా నిద్రపోతున్నావు, పెద్దోళ్ళందరిని తిట్టి ఇలా నిద్రపోతున్నావు. <laughs> కొంతమంది ఎదురుగా తిట్టడం భయం, అందుకని సాటుని తిడతానే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు నన్ను నచ్చలేదు అనుకోండి, నన్ను పక్కన తిడతానే ఉంటారు చాలామంది. తిడితే వచ్చి మంచిదే, అది వచ్చి ఎదురుగా తిట్టగలగాలి. అట్లా తిట్టిన తర్వాత నిజంగా నువ్వు మంచి చేస్తే ఓకే, కానీ మళ్ళీ క్షమాపణ చెప్పకపోతే దేవుడి దగ్గర నీకు ప్రశాంతత ఉండదు. దుష్టుల హృదయంలో నెమ్మది, వాళ్ళు కదులుచూ ఉన్న సముద్రంలాగా ఉంటారని చెప్పాడు. అందువల్ల దేవుని పిల్లలు ధైర్యంగా దేవుని ఎదుటికి రావాలంటే నీ మీద నీ హృదయం ఎలాంటి దోషారోపణ చేయకూడదు. దానికి వెళ్దాం. మరి ఇంకొక ఒక్క మాట మనం చదువుకుందాం, ఒకటి రెండు మాటలు. 4వ అధ్యాయం చూడండి, 17వ వచనం. తీర్పు దినమందు అన్నాడు దేవుని రాకడలో, తీర్పు దినమందు 4:17, ధైర్యము కలుగునట్లు దీనివలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఎలయనగా ఆయన ఎట్టువాడైనాడు మనం కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. అంటే దీంట్లో ఉన్న కాంటెక్స్ట్ ఏంటంటే సహోదరులను ప్రేమించాలి, ఆ విషయం అనమాట. 4వ అధ్యాయం, 3వ అధ్యాయం, 5వ అధ్యాయం, ఈ 3 అధ్యాయాల్లో కూడా సహోదర ప్రేమను గురించిన అనేక సత్యాలు ఉన్నాయి. సింపుల్గా మనం 17వ వచనం మాత్రమే చదువుకున్నాం. మనలో ఉండవలసిన ప్రేమ పరిపూర్ణమైన ప్రేమ.
ఇక్కడ ప్రేమ ఉన్నవాళ్ళు చేతులంటే అందరూ ఎత్తుతారు, కానీ పరిపూర్ణమైన ప్రేమ ఉన్నవాళ్ళ చేతులు ఎత్తండి అందరూ కుదరదు. నాకు తెలిసి అందరికి కుదరదు. మన దగ్గర పరిపూర్ణ ప్రేమ ఉందా? పరిపూర్ణ ప్రేమ అంటే ఆ వచనంలోనే చెప్పాడు, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనమును అట్టివారమై ఉండాలి. మనల్ని కట్టేసి కొట్టి, చేతుల్లో కాళ్ళల్లో మేకులు తెగ్గొట్టి, తల మీద ముళ్ళ కిరీటం పెట్టి, పాక్కలో బల్లిని తీసుకుని పొడిచి, ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళ వైపు తిరిగి మనం ఏం చెప్పగలిగి ఉండాలి? వీళ్ళని క్షమించు తండ్రి అని చెప్పగలిగి ఉండాలి. కుదిరిద్ది అంటారా? అటు కుదిరిద్దా? అంత దాకా పోయావు. ఎవడన్నా మనల్ని చెంప మీద కొట్టమనండి, చెంప మీద కొడితే ఓర్చుకుంటాం మనం కదా? చాలా కష్టం కదా. చెప్పడానికైతే వాక్యం చెప్పేటప్పుడు చెబుతాం, కానీ గబక్కన కొట్టారనుకోండి, కొడితే ఎంఏపీ గారు ఒక మాట చెప్పాడు, బాగా వాక్యం చదువుకోండి అన్నాడు. ఎంత వాక్యం చదువుకోవాలి మీరంటే, ముసలోళ్ళు అయిపోయిన తర్వాత చదువుకోవడం కష్టం అయ్యా, కుర్రోళ్ళుగా ఉండగానే బాగా చదువుకోండి. వెనక నుంచి ఎవడన్నా గుద్దితే నోట్లో నుంచి రెండు వాక్యాలు బయటికి రావాలన్నాడు. వెనక నుంచి గుద్దితే ఏం రావాలంటే బయటికి రెండు దేవుని మాటలు బయటకు వచ్చేటట్టు ఉండాలని. కానీ గుద్ది చూశారు చాలాసార్లు, గుద్దితే బూతులు వస్తున్నాయి బయటికి. వెనక నుంచి ఎవరు ఆగపడకుండా గుద్దగాని ఎవరు రావడు దొంగ రాసుకెళ్ళి అంటున్నారు. కానీ దేవుని వాక్యం క్షమించయ్యా అనట్లేదు ఎవరు. అంటే ఏసయ్యలాగా ఉండటం ఎంత కష్టమో మనకు తెలుసు, కానీ అలా ఉండమని దేవుడు మనకి బోధించాడు కనుక దాని కొరకు ప్రయాసపడాలి. ఏసయ్యలాగా మనం ప్రేమించాలి. అందుకనే ఒక మాట కొరింథీ పత్రిక 14 అధ్యాయంలో, ప్రేమ కలిగి ఉండుటకు దాంట్లో ప్రయాస ఏందనుకోబాకండి, అన్నిటికంటే పెద్ద ప్రయాస అదే. ప్రేమ కలిగి ఉండటం అంత ప్రయాస ఇంకోటి లేదు. ఒక్కడే మందిరం మొత్తం కట్టొచ్చు, తెలుసా మీకు? కూలి పని మనమే తలకాయ మోసి, మట్టి మోసి, ఆ రాళ్ళు అందించి మొత్తం మందిరం అంతా కట్టొచ్చు, అందరినీ మనమే పిలుచుకు రావచ్చు. కానీ ప్రేమ చూపించటం మాత్రం అంత తేలికైన పని కాదు. ప్రేమించేవాళ్ళు క్షమించాలి. క్షమాపణ లేకుండా ప్రేమ అనే మాటకు అర్థమే ఉండదు. ఆ కారణం చేత దేవుడు అంటున్నాడు, మనము మనలో దేవుని ప్రేమ పరిపూర్ణంగా ఉన్నప్పుడే ధైర్యంగా ఉంటాము మనము అని అన్నాడు. ఆఖరి మాట చదువుకుందాం, ఆఖరి మాట చదువుకుందాం చూడండి. 5వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాం. 5:14. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. నీతిమంతులు ధైర్యంగా ఉంటారు. కారణం ఏంటంటే ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి జవాబు పొందుకుంటారు. ఎలాగ దేవుడు నీతిమంతులు ప్రార్థన వింటాడు అని అంటే, నీతిమంతులు ప్రార్థన చేసేటప్పుడు ఆయన చిత్తం ఎరగకుండా ప్రార్థన చేయరు. ప్రార్థన చేయటం దేవుని చిత్తం ఎరిగి మనము ప్రార్థన చేయాలి. చాలాసార్లు దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేసి మనం ఏదేదో ప్రార్థన చేస్తూ ఉంటాం. జాగ్రత్త, దేవుని చిత్తం. కొన్నిసార్లు ప్రార్థన చేసిన తర్వాత అది దేవునికి ఇష్టమా కాదా అని కూడా మనం ఆలోచన చేయమన్నమాట. యేసు ప్రభు తన శిష్యులను ఒకసారి గద్దించాడు, మీరేమి ప్రార్థన చేస్తున్నారో మీకు తెలియదు అన్నాడు. మీరు ఏం అడుగుతున్నారో మీకు తెలియదు. ఏం అడిగారు వాళ్ళు?
రెండు కుర్చీలు అడిగారు అంతే. అయితే ఆ రెండు కుర్చీలు ఏడు కాదు, మహిమలో దేవుని సింహాసనానికి అటు ఒకటి ఇటు ఒకటి. ఈ మామూలుగా ఇలా వాళ్ళు పెద్ద కొండకి ఏం కట్టారు? <laughs> ఎంట్రుకు కట్టేశారు అనమాట. వస్తే వచ్చింది, ఏసై పక్కన కూర్చుందాం అనుకున్నారు వాళ్ళిద్దరు. వాళ్ళు కూర్చున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ దేవుడు మాత్రం ఒకే మాట చెప్పాడు, మీరు ఏం అడుగుతున్నారో మీకు. ప్రార్థనలో ఆయన చిత్తం ఎరిగి ప్రార్థన చేయాలి. దేవుని చిత్తం ఏంటో ప్రార్థన చేయాలి. చాలాసార్లు ప్రార్థన అంటే ఏముంది, మనం అడగటమే కదా అనుకుంటారు. ఏదంటే అది అడగకూడదు. ఎలా అడగాలో తెలుసుకోవాలి, ఎప్పుడు అడగాలో తెలుసుకోవాలి. అడిగినప్పుడు దేవుడు మనకిస్తాడు. అసలు దేవుడు అన్నాడు, మీరు అడగక మునిపే మీ అక్కర్లేని నాకు తెలుసున్నాడు. మరి ఆయన దగ్గర ఎలాగ ప్రార్థన చేయాలి మనం? ఆ సంగతులు గ్రహించుకొని ఎవరైతే దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేస్తారో, అంటే మీరు ఏమనుకోబాకండిలే, కొంతమంది అంటూ ఉంటారు, అన్నయ్య గంటలు గంటలు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నాకు 2 ఆత్మలు ఇచ్చాడు అన్నయ్య, నిజంగా ఎంత గొప్ప పని అని. నేనేమో 10 నిమిషాల కంటే ఎక్కువ చేయను. ఆ రోజు వాక్యం చెప్పేస్తే ఒక 6 ప్రభువు నమ్ముకుంటారు. ఇదేంది 10 నిమిషాలకు 6, ఆయన పాపం 2 గంటలకు ఇద్దరేనే. నాకు అప్పుడప్పుడు అనుమానం వచ్చింది. తర్వాత నాకు అనిపించింది, ఈ వచ్చిన తర్వాత ఊరికే ప్రార్థన చేసే కంటే కూడా చిత్తం ఎరిగి ప్రార్థన చేస్తే 4 లైన్లే అర్థమవుతుందా? అది తెలియకపోతే తండ్రి నువ్వు ఇయ్యాలనైనా ఇయ్యాలనైనా నువ్వు ఇవ్వకపోతే ఎట్టయ్యా, నువ్వు కాకపోతే ఇంకెవరు ఇస్తారయ్యా, నువ్వయ్యా నువ్వేనయ్యా అన్నిటికంటే కూడా ప్రభా అక్కడికి వెళ్తున్నాను, మీ మాటలు ఒట్టోని నేను అందిస్తున్నా, మీ చిత్తాన్ని జరిగించండి అని అన్నాం అనుకోండి, ఇంకా అవసరం అంటారా, అంత బతిలాటం అవసరం అంటారా అనిపించింది నాకు. అవసరం లేని దగ్గర బతిమాడొద్దు, అవసరం లేని దగ్గర టైం పాస్ చేయొద్దు, ఎక్కువసేపు ప్రార్థన చేసామని చెప్పుకోవద్దు. అసలు అసలు ఆ మాటలే బయటికి రావద్దు. నేను రోజుకు 5 గంటలు ప్రార్థన చేస్తాను, వద్దు. ఒకసారి రికార్డ్ చేయి, 5 గంటలు ఏం చేస్తావు అది మనం ఇక్కడ పెడదాం, అవసరమైతే 5 గంటలు కూర్చుందాం. ఏముండదు, విషయాలు ఏముండదు. మళ్ళీ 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 ఒకటే విషయం చేస్తే చేయొచ్చు. సహోదరుల కోసం ఒకసారి ప్రార్థన చేద్దాం, సంఘాల కోసం ఇంకోసారి ప్రార్థన చేద్దాం, బాగలేని వాళ్ళ కోసం ఒకసారి ప్రార్థన చేద్దాం, మన కోసం ఒకసారి ప్రార్థన చేసుకుందాం. అంటే మనము అనాలోచితంగా ప్రార్థన చేస్తున్నామేమో అని భయం నాకు ఆ భయం. ఎందుకంటే మనం అడగక మునిపి ఎరిగిన దేవునికి ఎంతసేపు చెప్పాలి విషయాలు? క్లుప్తంగా చెప్పాలి. నీకు నిజం కష్టం వచ్చింది అయినా కూడా అసలు మాటలు రాకుండా కూడా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని వాక్యం ఉందా? ఆ ఆత్మదేవుడు వశింపశక్యమైన మూలుగులతో మనం ప్రార్థన చేయటం మనకు నేర్పించే దేవుడు. అటు మోకరించి మూలుగుతూ ఉంటే కదా హన్నాకు దేవుడు కుమారుని ఇచ్చాడు, ఇవ్వలేదా? పెద్ద పెద్దగా ఏం అడగలేదు ఆమె, కుమారుని ఇచ్చాడు దేవుడు. అందుకని ఎంత టైం అన్నది ముఖ్యం కాదు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే అది యూజ్ఫుల్గా ఉండేటట్టుగా, లేకపోతే ఆయన చిత్తం ఎరిగిన ప్రార్థన అది మనం చెయ్యాలి. ఆయన చిత్తం తెలియకుండా ఒకవేళ మనం ప్రార్థన చేస్తున్నామో, చేసిన తర్వాత దేవుడు ఇలా అన్నాడు, ఏందిరా ఇప్పుడు దాకా అరుస్తుంది కేకలు అని అన్నాడు అనుకోండి, ఎంత వేస్ట్ అయిపోద్ది అదంతా. ఏమడుగుతున్నావు నీకు తెలుస్తుందా అని అన్నాడు అనుకోండి, అప్పుడు కూడా చాలా కష్టం కదా. <laughs> ఒకడు అంటే మన చాలాసార్లు మన ప్రార్థనలు ఎలా ఉంటాయి అన్నమాట. దేవుడు ప్రత్యక్షమై ఒక ఇద్దరు అన్నదమ్ములకి ముందు అన్న ఇంటికి పోయాడట. ఆ అన్నగారు ఏం కావాలరా నీకంటే ఏందేందో కోరుకున్నాడు ఆయన. తమ్ముడు దగ్గరికి పోయాడట. నెక్స్ట్ తమ్ముడు అడిగాడంటే, అడగబోతున్నావు ఇప్పుడు, ముందు మీ అన్నోళ్ళ దగ్గరికి పోయాను, పెద్దోడు కాబట్టి ఆయన కొన్ని అడిగాడు, ఆయనకు అవి ఇస్తానని. నీకేం కావాలి? కానీ నీకేం కావాలన్నా మీ అన్నకు డబల్ ఇస్తా, నీకు ఇచ్చిన దానికంటే డబల్ అన్నాడు. వీడు ఆలోచన చేసి ఆలోచన చేసి ఒక కన్ను పీకయ్యాయి అన్నాడు నాది. అంటే వాళ్ళ అన్నకి ఏం చేయాలని అర్థం? అవతల వాళ్ళకి నష్టం కలిగేటట్టుగా ప్రార్థన చేస్తున్నాడు దేవుడి దగ్గర. అవతల వాళ్ళకి నష్టం అంటే అది దేవుని చిత్తమా? అంటే మీకు అర్థమైందని చిన్న ఎగ్జాంపుల్ చెప్పే, కానీ చాలాసార్లు మన ప్రార్థనలో అలాంటి సంగతులు ఉంటున్నాయి. అందుకని దైవ చిత్తానుసారంగా ప్రార్థన చేద్దాం, ధైర్యంగా జీవిద్దాం. నీతిమంతులు, నీతిమంతులు అంటే ఎవరు అనుకోబాకండి, మనమే. ఆ సింహంలాగా ధైర్యంగా ఉందాం. ఈ నాలుగు విషయాలు మన జీవితంలోనే చెక్ చేసుకొని అలాగ సాగిపోదాం. అలాగుంటానికి ప్రభు మనందరికీ సహాయము అనుగ్రహించుగాక. Thank you.
మంచిది.